తెలంగాణ ఉద్యమ అమరవీరులకు, మిత్రంలో అసూలు వాసినటువంటి అమరవీరులకు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో, తొలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమరులందరికీ కూడా బహుజన బతుకమ్మ నివాళి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు. నాకు ఇవాళ బాగా నచ్చింది ఇది. మహిళలపై పెరుగుతున్న అత్యాచారాలు నిరసిస్తూ, స్త్రీలు గౌరవంగా జీవించే హక్కును చాటి చెబుతూ, వెలివాడలు కాదు తొలివాడలంటూ చాటేదే బహుజన బతుకమ్మ. అత్యాచారాలను ప్రతిఘటించడం, ఆత్మగౌరవంతో జీవించడం మహిళల హక్కంటూ బహుజన బతుకమ్మ చాటుతూ ఇక్కడికి వచ్చింది. అన్నా, thank you ఆ స్లోగన్ పెట్టినందుకు. నిజంగా ఆ స్లోగన్ పెట్టాలంటే కొంచెం ధైర్యం కూడా ఉండాలి. అది పొన్నం ప్రభాకర్ అన్నకే చెందుతుంది, వీరన్నకే చెందుతుంది. అందరికీ పేరు పేరున బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు, తెలంగాణ ఉద్యమాభినందనలు. అగ్గిపూల జాడలయ్యి పోరాట జెండాలయ్యి, అగ్గిపూల జాడలయ్యి పోరాట జెండాలయ్యి, అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలారా బతుకమ్మ దండాలు. మా గుండెల్లో గురుతులయ్యే, గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే, గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే, గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే, గుమ్మంలో దండలయ్యే. అమరులారా అందుకోండి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండి ప్రజల దండాలు.
అమరులారా అందుకోండి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండి ప్రజల దండాలు.
వీరులారా, మా బిడ్డలారా, మా అక్కలారా, మా చెల్లెలారా, మా శూరులారా, అందుకోండి పోరు దండాలు, మా వీరులారా అందుకోండి ప్రజల దండాలు.
వీరులారా అందుకోండి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండి ప్రజల దండాలు.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
మార్చి మన అడవులను, మన గుంటలను, మన వాగులను, మన గుట్టలను, మనం మొత్తంగా మన ప్రకృతిని, మన మహిళలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆడబిడ్డల్ని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం, బతకనిద్దామని కూడా తెలియచేస్తుంది బహుజన బతుకమ్మ. అందుకోసం మీరందరూ కూడా ఈ సంవత్సరం మేము బహుజన బతుకమ్మ ద్వారా మీ ముందుకు వచ్చినటువంటి పాట ఇంతకు ముందు వేసిండ్రు. పూల పూల సింగిడుయ్యాలో పూసింది బతుకమ్మ ఉయ్యాలో, పూల పూల సింగిడుయ్యాలో పూసింది ఆహా, పూల పూల సింగిడుయ్యాలో పూసింది బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ ఉయ్యాలో. పూల పూల సింగిడుయ్యాలో పూసింది బతుకమ్మ ఉయ్యాలో.
ఆ ప్రతినాలి చప్పట్లు ఉయ్యాలో మోగంగా ఊరంతా ఉయ్యాలో,
ఉయ్యాలో, ఊరంతా ఊరంతా ఉయ్యాలో.
అది ఉత్సవమయ్యి ఉయ్యాలో, ఉద్యమమయ్యి జేజేలో.
ఉత్సవమయ్యి ఉయ్యాలో, ఉద్యమమయ్యి జేజేలో.
ఆ ఉత్సవమయ్యి ఉయ్యాలో, ఉద్యమమయ్యి జేజేలో.
ఉత్సవమయ్యి ఉయ్యాలో, ఉద్యమమయ్యి జేజేలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
ఆ బహుజన బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో అంటూ మనమందరం కూడా ఆడుకొని చెరువు గట్టుకు పోయి ఆడబిడ్డలమందరం కూడా సరే మీ పద్ధతుల్లో మీరు కొంతమంది ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు అని కూడా మీరు మాట్లాడుకునే మాటలు కానీ కలబోసుకునేటువంటి మాటలు కానీ మనమందరం ఇక్కడ జమగూడినామంటేనే బతుకమ్మ ద్వారా మన పుట్టిండ్లు క్షేమంగా ఉండాలని కోరుకోవడం, అదే ఆడబిడ్డల మనసు అంటే. అందుకని ఈ ఆడబిడ్డను హుస్నాబాద్ దాకా మీరంతా ఆహ్వానించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా దీన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి అన్నయ్యకు పెద్ద మనసు చేసుకొని మరొక్కసారి ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుతూ వీరన్న కూడా నవధాన్యాలన్నీ నవధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. మాలిక ముద్దలు మాటల్లో మధురాలు ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. పూల దర్శి సెల్లు పునీతమయ్యెను ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. నీట దర్శి పూలు ధన్యమైపోయెను ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. ధాన్య రాసుల ఊరు ధరణి తెలంగాణ ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల. ఇట్లా ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ మనమంతా కలగలిసి అన్ని కష్టాలను మర్చిపోయి ఆ క్షణం మనమంతా కూడా ఇక్కడ కలుసుకుంటాం. అందుకని ఈ బతుకమ్మ అంటే కొంతమంది ఏదేదో రకాలుగా మాట్లాడుతుంటారు. బతుకమ్మ కంటూ లేదు, ముట్టు లేదు, కులం లేదు, మతం లేదు. న్యాచురల్ గా దొరికేటువంటి పూలకు అంటుముట్టు ఎక్కడదండి అన్యాయం కాకపోతే. దుల్దమ్మాకులు ముడితే గులగుల దళితుల దాకితే ఏమౌను,
దళితుల దాకితే ఏమౌను, దళితుల దాకితే ఏమౌను.
దుల్దమ్మాకులు ముడితే గులగుల దళితుల దాకితే ఏమౌను,
దళితుల దాటితే ఏమవును? దళితుల దాటితే ఏమవును?
అన్ని రంగుల పూలు పేర్చితేనే అందమైన బతుకమ్మవును.
అందమైన బతుకమ్మవును, అందమైన బతుకమ్మవును.
అన్ని కులములు కలిస్తేనే, అన్ని కులములు కలిస్తేనే నవ తెలంగాణ పాటవును. జై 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 రా బహుజనులకు. జై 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 రా బతుకమ్మలకు. జై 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 రా బహుజనులకు. జై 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 రా బతుకమ్మలకు. అట్లా మన తెలంగాణ సంస్కృతి, మన తెలంగాణ చరిత్ర, మన భాష, మన యాస, మన పద్ధతి, మన మాట, మన నడవడిక అన్నీ కూడా ఇందులో కలగలిసి ఉన్నాయి. అందుకనే ఊర్లల్లో కూడా మద్యాన్ని, గంజాయిని రానియకుండా కాపాడుకుంటే మన కుటుంబాలు మనకు భద్రంగా ఉంటాయి. దానికోసం కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు అన్నగారు కూడా ఆలోచించాలని కోరుతున్నాను. ఆ రకంగా కూడా చాలా చాలా కుటుంబాలు బాధపడుతున్నాయి. అందుకోసమే ఇవాళ మన తెలంగాణ చరిత్ర గురించి ఒక్క నాలుగు ముక్కలు పాట పాడి ఇవాళ ఉన్నటువంటి ప్రోగ్రాం తెలంగాణ గీతం, ఇది కూడా ఒక తెలంగాణ గీతమే మనకు. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ కృష్ణ గోదావరి కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
లింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట,
నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. ఆ పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ. ఎవరు? మన మాతృస్వామిక ఆనవాళ్ళు, ఏడుగురు ఆడబిడ్డలు. పోషమ్మ, మైసమ్మ, పోలేరమ్మ, దుర్గమ్మ, ఎవరు వీళ్ళంతా? మన ఆడబిడ్డలే. సమాజాన్ని కాపాడేదే మన ఆడబిడ్డలు. పోషమ్మ, మైసమ్మ, గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ, వనములో సారమ్మ.
వానొస్తే గంగమ్మ, వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ, వనములో సారమ్మ.
సిద్ధి పూల నడుమ గౌరమ్మరా, సిద్ధి పూల నడుమ గౌరమ్మరా. మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట,
తెలంగాణ ప్రతి నోట. చెరువు అలుగులు కుంక సిలుక వన్నెల ఎలుక మంచమెక్కి రాత్రి కాసేను నెలవంక.
మంచమెక్కి రాత్రి కాసేను నెలవంక, మంచమెక్కి రాత్రి కాసేను నెలవంక.
జొన్న పిసికిలు తల్లి పాలోలెరా, జొన్న పిసికిలు తల్లి పాలోలెరా, పాల బిడ్డ వాలి తింటుందిరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు.
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవ.
పెరిగే ఆత్మ గౌరవంగా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవంగా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై, ఈ జగతిలో వెలుగొందే తెలంగాణ.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ పాట అంకితం ఇవ్వలే రాజులెందుకని పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా.
పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా, పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా.
సమరాగ్ని కలములో నింపుకోగా, సమరాగ్ని కలములో నింపుకోగా, సామాజిక న్యాయం అందుకోగా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
ఆ పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట.
బహుజన బతుకమ్మ! బహుజన బతుకమ్మ! బహుజన బతుకమ్మ! బహుజన దాడులకు వ్యతిరేకంగా పోరాడదాం, పర్యావరణ విధ్వంసానికి వ్యతిరేకంగా.
సల్లంగుండాలా, రామగుండాలా, రామగుండాలా, సల్లంగుండాలా, నువ్వు సల్లంగుండాలా. గండాలు సుడి గుండాలు దాటి బతుకుతుండాలా, నువ్వు మాతో ఉండాలా. నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అడవై పెరుగుతుండాలా. మా జీవనాడులో ఉండాలా. ఆకుల మీద మంచు ముత్యాలు చేసే నాట్యాలు. దామగుండాల, దామగుండాల, సల్లంగుండాల, నువ్వు సల్లంగుండాల. గండాలు సుడి గుండాలు దాటి బతుకుతుండాల, నువ్వు మాతో పెరుగుతుండాల. కాపాడుకుందాం దామగుండాల అడవిని. పల్లె తెలంగాణ ఆడుదాం. కోలాటము జడ గొప్పైరా, తూలట్టు అల్వాపై కుంటారదా. ఆడుదాం, అరే ఆడుదాం, బల బల ఆడుదాం, చల్ ఆడుదాం. పల్లె తెలంగాణ పాట పాడరా, ఆడుదాం డప్పుల దరువైరా. పల్లె తెలంగాణ పాట పాడరా, పాడుదాం తెలంగాణ పాట పాడుదాం, ప్రజల కొరకు గజ్జె కట్టి ఆటలాడుదాం. గజ్జె కట్టి ఆటలాడుదాం. పాట మీద మాట మీద పెత్తనాలను తరిమికొట్ట పోరాట చుక్కలవ్వుదాం. ఆహా! ఎయ్యిరా, అరే ఎయ్యిరా, ఎయ్యిరా, ఎయ్యిరా తెలంగాణ దరువెయ్యరా, జోడుదారు చేసుకొని అడుగెయ్యరా.
ఎయ్యిరా తెలంగాణ
దరువెయ్యరా, జోడుదారు చేసుకొని
అడుగెయ్యరా.
ఎయ్యిరా తెలంగాణ దరువెయ్యరా, జోడుదారు చేసుకొని ఎయ్యిరా తెలంగాణ దరువెయ్యరా, జోడుదారు చేసుకొని. జై తెలంగాణ, జై నవ తెలంగాణ, జై జై బహుజన బతుకమ్మ. మళ్ళీ రేపు వేములవాడలో కూడా కలిసి.